Hi friends, welcome back to our channel. So friends, మనకు డీఎస్సీ పరీక్ష పేపర్ లీక్ అంటూ లేటెస్ట్గా అయితే హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు డీఎస్సీ పరీక్ష పేపర్ లీక్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు కంప్లీట్గా ఎస్జిటి పేపర్ లీక్ అయిందంటున్న అభ్యర్థులు అంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే ఒకే ప్రశ్న రెండు సార్లు పునరావృతం, అది ఒకే పోస్టుకు ఒకే ప్రశ్న మరో పేపర్లో, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్. డీఎస్సీ పరీక్షల నిర్వహణలో భారీగా అక్రమాలు ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్న అభ్యర్థులు, పరీక్షలను రద్దు చేయాలని పలువురి డిమాండ్ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే కొందరు అధికారుల పాత్ర పైన అనుమానాలంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డీఎస్సీ పేపర్ లీక్ అయిందా, ప్రశ్నలను కావాలని కొందరు అధికారులు లీక్ చేశారా అన్న ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా కొనసాగుతుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు గత నెలలో డీఎస్సీ కోసం ఒక పరీక్షలో వచ్చిన ప్రశ్నలు అదే పోస్టు భర్తీకి మరో రోజు నిర్వహించిన పరీక్షలో పునరావృతం కావడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్షల్లో ఏకంగా పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం అయ్యాయి. నాలుగు రోజుల ముందు వచ్చిన ప్రశ్నలే ఐదో రోజు రిపీట్ అయ్యాయి. జూలై పంతొమ్మిదిన మొదటి షిఫ్ట్లో సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి అభ్యర్థులకు సంబంధించి మనకు ఎస్జిటి పేపర్ సంబంధించిన ఇచ్చినటువంటి ప్రశ్నాపత్రంలో వచ్చిన ప్రశ్నలు జూలై ఇరవై మూడున నిర్వహించిన రెండో సెషన్లోనూ రిపీట్ అయ్యాయి. విచిత్రం ఏమిటంటే ప్రశ్న నంబర్ కూడా మారలేదు. రెండు పేపర్లోనూ ఒకే నంబర్ ఇవ్వడం గమనార్హం. ఇక ప్రశ్నలు అచ్చుగుద్దినట్లుగా ఉండగా ఆప్షన్లు సైతం ఒకే రకంగా వచ్చాయంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. అయితే మనకు రెండు పేపర్లోనూ ఒకే నెంబర్ అయితే రావడం జరిగింది. సహజంగా పరీక్షకు ముందే ప్రశ్నలు బయటకు వచ్చినా పేపర్ బయటకు వచ్చినా లీకేజీగా పరిగణిస్తారు. పరీక్ష ప్రారంభమయ్యాక బయటకు వస్తే పేపర్ అవుట్గా పరిగణిస్తారు. ఇరవై మూడున పరీక్ష ప్రారంభానికి ముందే పద్దెనిమిది ప్రశ్నలు బయటకు వచ్చాయంటే దీనికి పేపర్ లీకేజ్గా పరిగణించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. పరీక్ష పూర్తయిన తర్వాత కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు, పోటీ పరీక్షల శిక్షకులు వెంటనే ఆన్లైన్లో, యూట్యూబ్లో కీ పేపర్ను ఇచ్చారు. కొన్ని ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలను ఆన్లైన్లో బయటపెట్టారు. పంతొమ్మిదిన సైతం ఇలాగే పలు ప్రశ్నలకు ఆన్సర్లు బయటపెడితే వాటిని చూసిన వారు ఇరవై మూడున పరీక్షకు హాజరైతే వారికి లాభం చేకూరే అవకాశం ఉన్నదని కొందరు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది పేపర్ లీకేజేనని అభిప్రాయపడుతున్నారు అంటూ కూడా ఇక్కడ అయితే చూసుకోవచ్చు అన్నమాట. కంప్లీట్ మనకు సీఎం రేవంత్ రెడ్డిపై వైఫల్యం అంటూ కూడా చూసుకోవచ్చు. కొన్ని మనం హెడ్లైన్స్ అయితే చదువుదాం ఇక్కడ. అయితే అధికారుల పాత్రపైన అనుమానాలు. జూలై పంతొమ్మిదిన ఎస్జిటి పేపర్లో మొదటి షిఫ్ట్లో ప్రశ్నలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఏ ప్రశ్న లీకేజ్ అయ్యే దానికి సంబంధించి డీటెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే తప్పిదాల మీద తప్పిదాలను హెడ్లైన్ చూసుకోవచ్చు. అణచివేత పైన శ్రద్ధ అంటూ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఏ క్వశ్చన్ రిపీట్ అయింది వాటికి సంబంధించిన మనకు నంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అయితే మనం ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మనకు ప్రశ్న సంఖ్య నూట పదకొండు, పీయూష గ్రంథిచే స్రవించబడే హార్మోన్ను గుర్తించండి. అలాగే ప్రశ్న సంఖ్య నూట పదమూడు, పటంలో గోధుమ మట్టి రంగు భూ ఆచ్ఛాదన ఈ భూమిని ఈ భూ వినియోగాన్ని తెలియజేస్తుంది. ప్రశ్న సంఖ్య నూట పద్నాలుగు, తెలంగాణలో చాలా ప్రాంతాలు సగటు సముద్ర మట్టానికి ఎగువన దాదాపు ఈ ఎత్తులో ఉంటాయి. సో ఈ ప్రశ్నలు అన్నమాట రిపీట్ అయినటువంటి ప్రశ్నలు. ఈ విధంగా మనకు పద్దెనిమిది ప్రశ్నలు అయితే రిపీట్ అయినట్టు మనకైతే ఇక్కడ అభ్యర్థులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మనకు కంప్లీట్గా ఈ నెల లాస్ట్ వరకు కంప్లీట్గా థర్టీ వరకు మనకైతే ప్రాథమిక కీ కీతో పాటు ఫైనల్ కీతో పాటు రిజల్ట్ అనౌన్స్మెంట్ చేస్తామంటూ కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి నైన్ మార్క్స్ యాడ్ చేస్తారా లేదా, దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనకది వేచి చూడాల్సిందే. సో రిజల్ట్ వచ్చినప్పుడు దీనికి సంబంధించి ఎలాంటి సో మార్క్స్ యాడ్ చేశారా లేదా, అలాగే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, వాటికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.